ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఈ వారాహి ఛానల్ని చాలా అభిమానిస్తున్నారు, ఆదరిస్తున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే వైశాఖ మాసంలో వైశాఖ పురాణం చాలా విశిష్టమైన పురాణం, చాలా విశిష్టమైన మాసంగా చెప్పవచ్చు. విష్ణుమూర్తికి చాలా అత్యంత ఇష్టమైన మాసం ఇది. ఆ విష్ణుమూర్తికి ఇష్టమైన ఈ మాసంలో విష్ణుమూర్తికి ఆయన కథలు ఎన్ని విన్నా కూడా ఇంకా ఇంకా వినాలని అనిపిస్తుంది. అలాంటి పురాణాల్లో ఇప్పుడు ఇంకొక పురాణం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇవాళకి 5వ అధ్యాయంలోకి వచ్చామండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి, ఎక్కువ ఆలస్యం చేయకుండా. వైశాఖ పురాణం 5వ అధ్యాయం, వైశాఖ మాస విశిష్టత. నారదుని మాటలు విని అంబరీష మహారాజు నారదునితో ఇట్లా నేను, వైశాఖ మాసంలో ఇతర మాసాల కంటే తపోధర్మాల కంటే అధిక ఉత్తమమైన చెప్పిన మాట నాకు సరిగ్గా అర్థం కాలేదు. ఏ కారణం వల్ల వైశాఖానికి అన్నిటికంటే ఉత్తమమైనదో వివరించమని పలికెను. అప్పుడు నారదుడు సమాధానం ఇట్లు చెప్పాను. మహారాజా, శ్రద్ధగా విను. కల్పాంతకాలమున సృష్టి అంతమగు సమయమున దేవతలకు ప్రభువైన శేషశయనుని లోకాలన్నిటినీ తన యుద్ధమున నిలుపుకొని ప్రళయకాల సముద్రమున శయనించుండెను. జీవరూపమున అనేక తత్వమునుందిన తన మహిమను తనయందే ఉపసంహరించుకుని ఉండెను. నిద్రాంతమున వేదములు శ్రీ మహావిష్ణువును మేలుకొలుపునవి. దయానిధి అగు శ్రీమన్నారాయణుడు శృతి ప్రబోధం మేలుకొని తన యుద్ధరముందున సర్వజీవలోకమును రక్షింపించెను. తన యుదరమున విలీనమైన ప్రాణకోటికి తగిన కర్మఫల ప్రాప్తికై సృష్టిని ప్రారంభించవలెనని కోరిక కలిగెను. సర్వలోకాశ్రయమైన సువర్ణ పద్మమున ఆయన నాభి నుండి వెలువడిన విరాట్ పురుషునకు చెందినవాడుగు బ్రహ్మను పురుషనామంతో సృష్టించెను. వానితో పాటు 14 భువనాలను కూడా సృష్టించెను. భిన్న విభిన్నముల కర్మశ్రేణి ఆశ్రయించిన వివిధ ప్రాణులను, వారి కర్మఫలమునకు త్రిగుణములను, ప్రకృతి మర్యాదలను, రాజులను, వర్ణాశ్రమ విభాగములను, ధర్మ విధానములు సృష్టించెను. పరమేశ్వరుడకు శ్రీమన్నారాయణుడు తన యజ్ఞరూపములుగా చతుర్వేదములను, తంత్రములను, సహితములను, సంస్కృతులను, పురాణ ఇతిహాసాలను ధర్మరక్షణకై సృష్టించెను. వీని ప్రవర్తింపజేయుటకై ఋషులను కూడా సృజించెను. ఋషులు ఆచరించిన ప్రచారము చేసిన వర్ణాశ్రయ ధర్మాలను తమకు తగినట్లుగా ప్రజలు పుచ్చుకుంచుండ్రి. సర్వేశ్వరుడు శ్రీ మహావిష్ణువుకు సంతోషము కలుగునట్లు ప్రవర్తించుచుండ్రి. సర్వోత్తములగు తమ తమ వర్ణాశ్రమము ధర్మములు ఆచరించు ప్రజలు వారి ధర్మశక్తిని ధర్మాచరణను తాను స్వయముగా చూడవలెనని భగవంతుడు తలచెను. అప్పుడు ఈ విధముగా నాలోచించి తను సృష్టించిన వర్షాకాలమును వర్షముల వల్ల బాధలుండుటచే పీడితులగు ప్రజలు ధర్మాచరణ సరిగ్గా చేయలేరు. అట్టి వారికి సూచించిన తన తృప్తి కలగదు, సరికదా కోపము కూడా రావచ్చును. కావున వర్షాకాలమును ప్రజలు ధర్మ ప్రవర్తనను పరిశీలించుటకు తగు. శరత్కాలమునను వారి కృషి వ్యవసాయం పూర్తి కాదు. కొందరు అప్పుడే పండిన పండ్లను తినుచుందురు. నేత్రవ్యాధులు చలి ముసుగును వానిచే పీడింపబడుచుందురు. ఇట్టి పరిస్థితిలో వారి ధర్మము ప్రవృత్తిని పరిశీలింప జూచుట యుచితము కాదు. వ్రాగులై యోగాగ్రత లేని వారికి సూచించినచో నాకేమి సంతోషము కలుగును? హేమంత ఋతువును చలి మింగుటకు నుడుచెడను ప్రజలు ప్రాతకాలమున లేచి సూర్యోదయమునకు ముందుగా లేచి నదీ స్నానములు ముగించుకునేదరు. చలి గిలికి చిక్కిన ప్రాతకాలము లేని వారిని జూచినంతనే నాకు మిక్కిలి కోపం వచ్చును. నేను సృష్టించిన ప్రజలపై నాకు కోపం వచ్చినా వారికి శ్రేయస్కరం కాదు. శిశిర ఋతువు ప్రజలు చూచబోయిన నెట్లుండును. చలిమికుటకుముడు నుండు ఆ కాలమున ప్రజలు సూర్యోదయమునకు ముందుగా లేవజాలరు. ఆ కాలమున తమకు కావలసిన ఆహారము వండుకొనుచుడు సోమరులై పండిన పండ్లను తినుచుందురు. సులభంగా లభ్యమగు ఆహారము కిష్టపరుచుందురు. చలికి భయపడి స్నానము మానివేయి స్వభావం కలిగి ఉందురు. స్నాన విముఖులైన వారు చేయగలిగిన సభక్తి అయిన కర్మలను మిట్లుండును. ఈ విధంగా చూచినచో వర్షాకాలం నుండి శిశిర వరకు నుండు కాలము వివిధ ప్రాక్తకర్మలను లోబడి ప్రకృతి వివశులైన ప్రజల నుండి భక్తిపూర్వక కర్మధర్మానుష్ఠానము ఆశింపరాదు. వసంతకాలము స్నానాదులకు యాగభోగములకు బహువిధ ధర్మానుష్ఠానకు అనుకూలమైన కాలం మరియు ప్రాణాధారులకు ఆవశ్యకము గల ఆహారము పదార్థము సులభంగా లభ్యమగును. సులభమైన ఏ వస్తువు చేతనైనా తృప్తి చెందనవచ్చును. ఈ విధముగానే సర్వప్రాణిగతమైన జీవాత్మనకు ఏదో ఒక విధంగా నీటిని పండ్లను దానము చేసిన సంతృప్తి కలిగించే ఆ విధము సర్వవ్యాపి నగునకు సంతృప్తి కలిగించును. ప్రజలు సులభసాధ్యమయుచుండిరి. కర్మానుష్ఠాలకు భక్తులెప్పుడు కర్మపరాయణులైన ధర్మ వ్రతములు ఆచరించుతురు. అందు చేయలేని వారికి వసంతకాలము కర్మానుష్ఠానం ధనుర్మాసానుష్ఠానం తగినది. వసంతకాలమున సర్వ వస్తువులను సులభ సాధ్యమగుటచే ధర్మకర్మలను అనుష్టము దాన ధర్మ భోగాలకు యుక్తమైన కాలము. నిర్ధనులకు అంగవైకల్యము కలవారు మహాత్ములు మునుగులు సర్వజనులకు నీరు మొదలగు సర్వ పదార్థములు సులభముగా నున్ను. దాన ధర్మాలకు ప్రజలు కష్టపడనక్కర్లేదు. పత్రము, పుష్పము, ఫలము, జలము, శాకము, పుష్పమాల, తాంబూలము, చందనము, పాదరక్ష ప్రక్షాళన వీటిని దానము చేయవచ్చును. దానము చేయునప్పుడు వినయము, భక్తి మునుగు గుణములుండువలెను. దానము పుచ్చుకున్న వ్యక్తి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని భక్తి భావం ముఖ్యము. అట్టి భావన లేనటువంటి వారు పుణ్యము ఇవ్వరాదు అని భక్త సులభుడు దయాశీలుడు శ్రీ మహావిష్ణువు ఆలోచించి శ్రీ మహాలక్ష్మితో కలిసి లోకాచరణమునకై బయలుదేరెను. పుష్పఫల పూర్ణముల అడవులను, పర్వతములను లతలతో తురుమును జలపూర్ణములైన నిర్మలమైన ప్రవాహములను నదులను తుష్టి పుష్టి కల ప్రజలను చూచు ఉత్తములగు మునాశ్రయములను దర్శించుచు అందున ధర్మ కర్మానుష్ఠానం పరులుగు మునులు వనగ్రామ నరగ్రామాసులైన భక్తి యుక్తులైన జనులను పవిత్రతను అందమును కలిగిన ముగ్గులు మునుగు వానితో నొప్పు నొయిండ్లు ముంగిళ్ళు పుష్ప ఫలదములతో వ్రతములు ఆచరించు భక్తులను నిండియున్న సందడిగాను తోటలను శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సహితుడై తిలకించుండెను. భక్తియుక్తులైన వినయ విధేయ గుణాలతో వ్రతము ఆచరించు యథాశక్తిని దాన ధర్మాలను చేయుచు అతిథి భాగ్యముగతు నాదరించు ధర్మాత్ములను పుణ్యాత్ములను కర్మపరాయణులను మహాత్ములను అందరినీ చూచుచు అభ్యాగతుడైన అతిథియే బహురూపుతో వచ్చిన ప్రజలను ధర్మ కర్మానుష్ఠానములతో పాలు పంచుకుని సంప్రీతుడై అఖండ పుణ్యమును అఖండ భోగభాగ్యములు సర్వ సంపదలను తుదకు ముక్తిని సర్వయుగము అడుగుగానే వారిని భక్తియుక్తులు దాన ధర్మములు పూజాదిగాలను చూసి సాఫల్యమునిచ్చి అనుగ్రహించును. దురాచారులు సోమరులు మునుగైన వారిని సత్కరాలను ఆచరించు యథాశక్తి దానము చేయని వారిచో వారి పాపములు నశింపజేసే పుణ్యము లేక సుఖములు పోవును. అట్టు దుష్టులను సోదరులను నిశ్చలము భక్తితో శ్రీ మహావిష్ణువును ఆరాధించు యథాశక్తి దాన ధర్మమును ఆచరించు శ్రీ మహావిష్ణు దయను పొందుట మన కర్తవ్యం. కావున చంచలమైన మనస్సు అదుపులో ఉంచుకుని యథాశక్తిగా పూజ దాన ధర్మములు చేసి భగవంతుడి భక్తి శ్రద్ధలతో ఎవరైతే శ్రీమన్నారాయణుని పూజించరో అట్టి వారికి మోక్షము కలుగును. ఇట్లు వైశాఖ మాసం 5వ పురాణం సమాప్తం. ఇదండి ఐదో అధ్యాయం. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ ధన్యవాదాలు.